DAP okay sir.
Only DAP.
అది 14,000 డిఫరెన్స్ వచ్చేసింది, అది కూడా క్లియర్ చేశాను.
కనిపిస్తున్నా
సార్. యూరియా ఎక్కడుంది?
అసలు లేదు, యూరియా అసలు కరెక్ట్ 1 మంత్ సార్ అయిపోయింది.
డిఏపి ఒకటే.
సార్, ఇటు చూడండి సార్.
అండి, మేము vigilance and enforcement department Nellore జిల్లా సంబంధించి డిప్యూటీ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసరు. నా పేరు విష్ణురావు. ఈరోజు మా డీజీ గారు శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు మేము యూరియా, ఎస్పెషల్లీ యూరియా చాలా కొరత, రాష్ట్ర వ్యాప్తంగా కొరత ఉందని, రైతులకు అందుబాటులో ఉండట్లేదని, ఎక్కువ ధరలకు అమ్ముతున్నారని కంప్లైంట్ రావటం వలన ప్రభుత్వం ఆధ్వర్యంలో మా డీజీ గారి ఆదేశాల మేరకు మేము నెల్లూరు జిల్లా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మా ఎస్పీ గారు అయినటువంటి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు మేము జిల్లా వ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ తనిఖీల్లో భాగంగా ఈరోజు మేము VINJAMUR మరియు కలిగిరి మండలాలకు సంబంధించినటువంటి షాపుల మీద ఆకస్మికంగా తనిఖీలు చేస్తూ ఉన్నాం. ఈ తనిఖీల్లో మేము అగ్రికల్చర్ డిపార్ట్మెంటు అగ్రికల్చర్ ఆఫీసర్స్ను మరి మా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్స్తో కలిపి మేము తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా యూరియా సంబంధించి ఎవరైనా ఏ ట్రేడర్ అయినా ఎక్కడైనా బ్లాక్ మార్కెట్ చేస్తున్నా కానీ, లేకంటే ఎక్కువ నిల్వ పెట్టి రాబోయే రోజులకి ఎక్కువ రేటుకి అమ్ముకున్నా కానీ, ఎటువంటి బ్లాక్ మార్కెటింగ్ ఉద్దేశించి ఏదైనా సేల్స్ చేస్తూ ఉంటే వారి మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుని పడతాయి. ఓన్లీ సరుకుని సీజ్ చేయటమే కాదండి, కన్సర్న్డ్ ట్రేడర్ మీద క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకుని పడుతుంది. అదేవిధంగా ఎవరైతే యూరియాని నిల్వ చేసి మార్కెట్లో రాకుండా నిల్వ చేసి ఎక్కువ మొత్తాలకు అమ్ముకోవడానికి నిల్వ చేస్తూ ఉంటే వాళ్ళ యొక్క లైసెన్సులను కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కావున ట్రేడర్లందరూ కూడా దయచేసి రైతులకి మరియు ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా వారు ఈ యూరియాని వాళ్ళు ఎక్కువ నిల్వ చేయకుండా ప్రభుత్వం నిర్ణయించిన ధరకే అమ్మాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దయచేసి అందరు ట్రేడర్లు కూడా ఫాలో కావాలని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ తరఫున తీవ్రమైనటువంటి ఒక సూచన, అంటే హెచ్చరిక కావచ్చు, సూచన కావచ్చు, మేము ట్రేడర్లందరికీ కూడా ఒక సూచన తెలియజేస్తున్నాం. ఎవరు కూడా యూరియాని బ్లాక్ మార్కెట్లో చేస్తే మేము నిఘా కూడా పెట్టున్నాం. ప్రతి మండలాల్లో మేము మా సంబంధించినటువంటి కానిస్టేబుల్ని కానీ మా మనుషులను కానీ పెట్టి ఉన్నాం. ఎవరైనా సరే బ్లాక్ మార్కెట్లో యూరియాని తరలిస్తూ ఉంటే వాళ్ళ మీద తీవ్ర చర్యలు తీసుకొని పడతాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. VINJAMUR మండలంలో మేము 3 షాపులో తనిఖీ చేశాము. యాక్చువల్గా మన VINJAMUR Kaligiri మండలాల్లో యాక్చువల్గా ఈ పంట అయిపోయింది. అంటే ఇప్పుడు పర్టికులర్గా ఈ పంట కాలం అనేది మనకి ఒక 3-4 మంత్స్ బ్యాక్ అయిపోయింది కాబట్టి మన దగ్గర ఎటువంటి అవకతవకలు యూరియా విషయంలో లేవు. కాకుంటే మేము జిల్లా వ్యాప్తంగా చూస్తాం కాబట్టి జిల్లా వ్యాప్తంగా సంబంధించిన ట్రేడర్స్ని కూడా మేము ఒక సూచన తెలియజేస్తున్నాం, ఎక్కువ బ్లాక్ మార్కెట్లు అమ్మొద్దని. జిల్లా వ్యాప్తంగా చూస్తున్నాం. ఇక్కడ కూడా మన మండలాల్లో, మన ఈ VINJAMUR, Kaligiri, Udayagiri నియోజకవర్గం మండలాల్లో కూడా తీవ్ర రైతులకి అందుబాటులో ఉంచాలా, ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే అమ్మాలని మేము తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు VINJAMUR సబ్ డివిజన్ పరిధిలోని VINJAMUR, Kaligiri మండలాల్లో ఉన్న ఫర్టిలైజర్ డీలర్ అవుట్లెట్స్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఈ ఇన్స్పెక్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, జిల్లాలో యూరియా కొరత, కృత్రిమ కొరత రాకుండా, కృత్రిమ కొరత సృష్టించకుండా ఉన్న యూరియాని రైతులు వరి పంటకి, తర్వాత వాళ్ళు పండించే ఆహార ధాన్యాల పంటలకి, కమర్షియల్ క్రాప్స్ మాత్రమే వాడాలని, వాటిల్ని ఇండస్ట్రియల్ పర్పస్కి కానీ, తర్వాత యూకలిప్టస్ ఇవన్నీ అదర్ పర్పస్కి వాడకూడదు. సో యూకలిప్టస్ అనే దానికి ఏంటంటే దానికి యూరియా అవసరం లేదు, కానీ రైతులు చాలామంది కూడా దానికి స్పెషల్గా 1 or 2 bags కూడా వేయడం మూలంగా ఇక్కడ వింజమూరు డివిజన్లో ఎక్కువగా కూడా యూకలిప్టస్ వేయడం జరిగింది. సో రేపటి సీజన్లో ఎక్కువ విస్తీర్ణంలో వరి పంట సాగు చేయబోతున్నారు కాబట్టి, వరి, మొక్కజొన్న, జొన్న, సజ్జ ఇలాంటి పంటలు సాగు చేస్తున్నారు కాబట్టి డీలర్లందరికీ కూడా ఒక అంటే ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధమైన కొరత సృష్టించకుండా రైతులకు కూడా ఒక్కొక్క రైతుకి వాళ్ళకున్న విస్తీర్ణం ప్రకారం మాత్రమే యూరియా బ్యాగ్స్ అందించాలని. ఎందుకంటే ఒకేసారిగా అవసరం లేకపోయినా కూడా రెండో దఫా, మూడో దఫాకి కావాల్సిన ఎరువులన్నీ కూడా ఒకేసారి తీసుకెళ్లడం మూలంగా చిన్న రైతులు కావాల్సిన మొదటి దఫాగా వేసుకునే రైతులకు కూడా రాకుండా ఇబ్బంది పరిస్థితులు ఎదురవుతాయనే ఉద్దేశంతో ముందుగానే తగు సూచనలు, జాగ్రత్తలు చెప్పడానికి మొత్తము జిల్లాలో అన్ని డీలర్ పాయింట్స్ కూడా ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉంది. ఈరోజు దానిలో భాగంగా మరి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న విజిలెన్స్ టీంతో కలిపి మేము అగ్రికల్చర్ డిపార్ట్మెంటు వాళ్ళము ప్రతి డీలర్ అవుట్లెట్స్ని, ఫర్టిలైజర్స్ డిస్ట్రిబ్యూట్ చేసే, ఫర్టిలైజర్స్ సేల్ చేసే డీలర్ అవుట్లెట్స్ అన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఏ విధమైన జాగ్రత్తలు ముందు ముందు రాబోయే రోజుల్లో తీసుకోవాలనే విషయాలను కూడా వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది.